ప్రార్థనా పత్రిక, సోమవారము పది ఆరు రెండు వేల ఇరవై నాలుగు. రెండు వందల ముప్పై ఏడు దేశాల వాస్తవ సమాధానం, ప్రపంచ సువార్తీకరణ. అపోస్తుల కార్యములు మొదటి అధ్యాయము ఎనిమిదవ వచనము. ఆయనను పరిశుద్ధాత్మ మీ మీదికి వచ్చినప్పుడు మీరు శక్తి నొందెదరు గనుక మీరు యెరూషలేములోను యూదయ సమరయ దేశముల యందంతటను భూదిగంతముల వరకును నాకు సాక్షులయ్యుందురని వారితో చెప్పెను. రెండు వందల ముప్పై ఏడు దేశాల వాస్తవ సమాధానాన్ని స్వీకరించడం ద్వారా మీరు ప్రపంచ సువార్తీకరణను మాత్రమే చేయగలరు. మీ వృత్తి రెండు వందల ముప్పై ఏడుతో సరిపోల్చకపోతే అది ఉద్యోగంగా పరిగణించబడదు. వాస్తవానికి రెండు వందల ముప్పై ఏడు దేశాలకు సమాధానాన్ని పొందాలంటే మీరు వాస్తవ శక్తిని అభివృద్ధి చేయాలి. మీరు శక్తిహీనులైతే విభేదాలు మరియు విభజనలు తప్ప మరేమీ లేదు. అందుకే మీరు ముందుగా మీరు సిద్ధపడేందుకు సమయాన్ని కేటాయించుకోవాలి. మిమ్మల్ని మీరు శాంతియుతంగా మరియు మౌనముగా విడుదల చేసుకునే సమయం ఇది. పర్యావరణాన్ని ఆస్వాదించడానికి కూడా మీకు సమయం కావాలి. అంతేగాక ప్రార్థన ద్వారా స్వస్థత మరియు సమావేశము ద్వారా శక్తిని ఆస్వాదించాలి. ఆహారం నుండి శక్తి వస్తుంది. వీలైతే బయట చేసిన ఆహారాన్ని తినడం మానుకోండి మరియు బలాన్ని పెంచే వ్యాయామాలలో పాల్గొనండి. మీరు మీ తల్లి కడుపులో చేసినట్టుగా ఉదర శ్వాసను చేయడం ద్వారా మీ ఆరోగ్యం మరియు ఐదు అధికారులు పునరుద్ధరించబడతాయి. అలా చేయడం ద్వారా మీరు ఏడు దుర్గములు నిర్వహించే పవిత్ర మధ్యవర్తిత్వాన్ని, పొలములో సమాధానాలను కనుగొనే సమయాన్ని ఆనందించే ఏడు గొప్ప ప్రయాణాలు మరియు భవిష్యత్తులో సాక్షిగా మారే సమయానికి సంబంధించిన మార్గదర్శకాలు చూస్తారు. విశ్వాసులందరూ పునరుద్ధరించవలసిన ప్రార్థన ఇది. అప్పుడు సమాధానాలు రావాలంటే ఏమి జరగాలి? ఒకటి, సృష్టి శక్తి. త్రిత్వము యొక్క కనిపించని శక్తి, సింహాసన శక్తి మరియు సమయం మరియు స్థలాన్ని అధిగమించే శక్తి మీపైకి వస్తాయి. ఈ వాస్తవాలు ఇతరులకు తెలియవు. అయితే ఇది తెలుసుకోవడం రెండు వందల ముప్పై ఏడు దేశాలు సాధ్యమవుతాయి. రెండు, నా లోపల శక్తి. చివరికి ఈ శక్తి నేను, నా ఆత్మ మరియు నా జీవితంలో స్థాపించబడుతుంది. ఆదికాండము ఒకటి ఇరవై ఏడు, రెండు ఏడు మరియు రెండు పద్దెనిమిది. ఇది మీ స్వంత శక్తి మరియు సామర్థ్యాల ద్వారా సాధ్యం కానప్పటికీ అది యెహోవా ఆత్మ ద్వారా జరుగుతుంది. జెకర్యా నాలుగు. అంతేకాదు, మీరు ప్రవచిస్తారు, కలలు కంటారు మరియు దర్శనాలను చూడండి. యోవేలు గ్రంథము రెండు ఇరవై ఎనిమిది. చివరికి యేసు నలభై రోజుల పాటు మాట్లాడిన దేవుని రాజ్యం మార్కు పై గదిలోకి వచ్చింది. అపోస్తల కార్యాలు ఒకటి మూడు ఎనిమిదవ వచనము రెండవ వచనము.
ఒకటో అధ్యాయము పదమూడవ వచనం మరియు పద్నాలుగవ వచనం నుండి ఇరవై ఒకటో వచనం వరకు. మూడు, ప్రపంచ సువార్తీకరణ కళాఖండాలు. ఈ సమయం నుండి ప్రపంచ సువార్తీకరణ యొక్క కళాఖండాలు సృష్టించబడతాయి. ఇవి ప్రతిరోజు దేవాలయంలో మరియు ఇంట్లో జరిగేవి. అపోస్తల కార్యములు రెండు నలభై మూడు నుంచి నలభై ఐదు. కుంటివాడు లేపబడ్డాడు మరియు సమరయ సమస్యలు పరిష్కరించబడ్డాయి. అపోస్తల కార్యాలు మూడు ఒకటి నుంచి పన్నెండు, ఎనిమిది నాలుగు నుంచి ఎనిమిది. ఇంకా ఎవరూ నయం చేయలేని వ్యాధులను నయం చేయడం అపోస్తల కార్యాలు పదమూడు పదహారు మరియు పంతొమ్మిది. ఎవరూ చెప్పలేని సమాధానాలు ఇవ్వడం సమాజ మందిరము మరియు దేనికోసం ఒకరి జీవిత పరంగా పెట్టడం శాశ్వతమైనది ఉద్భవించింది. రెండు వందల ముప్పై ఏడు దేశాల్లో దేవాలయాలు నిర్మిస్తామని మార్మోన్స్ ప్రకటించారు. అదే సమయంలో ప్రపంచవ్యాప్తంగా చర్చిలు మూసివేయబడతాయి. ప్రస్తుతం మూతబడుతున్న చర్చీలను పునరుద్ధరించడానికి మరియు ప్రభావితులైన మరియు ప్రతిభావంతులైన శేషమును పెంపొందించడానికి దేవుడు మిమ్మల్ని పిలిచాడు. ఇదే సరియైన సమయము. ఒడంబడిక ప్రార్థన. ప్రియమైన దేవా, ఈ సమయం కోసం నన్ను పిలిచినందుకు ధన్యవాదాలు. ప్రపంచ సువార్త ప్రచారం చేయడానికి మరియు విచ్ఛిన్నమైన చర్చిలను పునర్నిర్మించడానికి నాకు శక్తినివ్వండి. యేసుక్రీస్తు నామంలో నేను ప్రార్థిస్తున్నాను. ఆమేన్.